Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు నా చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేయబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏంటి ఇంత పెద్ద మీటింగ్, ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మనకి లైక్ సరోవర్ హోటల్లో జరిగిన BNI meeting అనమాట. ఇక్కడ మన kakinadaలో మోస్ట్ పాపులర్ అయిన బిజినెస్ మ్యాన్స్ అందరూ కలిసి వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్స్ కోసం కానీ ఇలా కొన్ని టిప్స్ ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. మన బిజినెస్ని మనం గ్రో చేసుకోవడానికి ఇంకా ఎలా డెవలప్ చేసుకోవాలి అనే మోటివేషన్ కానీ ఇదంతా కూడా వీళ్ళు చాలా మంచిగా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ డే అని చెప్పి మన kakinada ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇన్వైట్ చేసి చాలా గ్రాండ్గా లైక్ మన కోసం కొన్ని పాయింట్స్ అది చెప్పి అండ్ ట్రోఫీ అది ఇవ్వడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందులో భాగంగా నేను వెళ్ళాను. నాకు ఇక్కడ చాలామంది మన kakinada ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా మీట్ అయ్యాం అనమాట. మామ బ్రో కానీ, Kakinada diaries, our Kakinada city and Kakinada live ఇలా అందరూ వచ్చారు. అండ్ ఇంకా రమ ఇలా అనమాట, చాలామంది వచ్చారు. సో మీటింగ్ అయిన తర్వాత ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేశాను అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది, ఒక 1 అవర్ అలా జరుగుతుంది. అండ్ ఇక్కడ అంతా కూడా చూడండి, బ్రేక్ఫాస్ట్ అయితే చాలా <laughs> ఐటమ్స్ పెట్టారు. సో మెనీ ఐటమ్స్, మన ట్రెడిషనల్ ఫుడ్ నుంచి అన్నీ కూడాని. సో ఇదంతా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది మీ వల్లే అక్కడికి వెళ్ళడం. సో నాకు ఆ విధంగా నాకు చాలా గ్రేట్గా అనిపించింది అనమాట. అది అయిన తర్వాత ఇంటికి వచ్చాను. బట్ ఇక్కడ నేను వాయిస్ ఇచ్చాను కానీ ఎందుకో చాలా డిస్టర్బెన్స్ బ్యాక్గ్రౌండ్ అది పడింది. అండ్ ఇప్పుడైతే చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట. దానికోసం కొంచెం సింపుల్గా రెడీ అయ్యాను. చాలా ఎండ కూడా ఎక్కువగా ఉంది. కొంచెం హెవీగా రెడీ అయినా కూడా క్యారీ చేయడం చాలా కష్టమైపోతుంది అనమాట. ఫ్యామిలీ ఫంక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ మెచ్యూర్ ఫంక్షన్, పిఠాపురం వెళ్తున్నాను. పిఠాపురం తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అవునా? సో మీకు ఎవరైనా పిఠాపురంలో రిలేటివ్స్ ఉన్నారా? మన ఛానల్ని పిఠాపురంలో వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంక నేను ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేసి మీతో క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో వాయిస్ డిస్టర్బెన్స్ రావడంతో నేను ఇంకా అది స్కిప్ చేశాను, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసాను. ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడు సమ్మర్ ఒకటి చాలా ఎక్కువగా ఉన్నాయి. సమ్మర్ ఈ ఇయర్, రాబోయే ఇయర్ కూడా ఇంకా చాలా దారుణంగా ఉంటుందట. న్యూస్ వింటుంటే చాలా భయం వేస్తుంది అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మేము బయలుదేరింది కూడా afternoon journey, bike journey ఇంకెలా ఉంటుందో చూడండి. ఈ టెంపుల్ మీలో ఎంతమందికి తెలుసు? ఇది చాలా ఫేమస్ పిఠాపురంలో. తెలిస్తే నేమ్ నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా చాలా అంటే చాలా ఫేమస్, చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అందులో కూడా మోర్ అప్డేట్స్ నేను షార్ట్స్ రూపంలో మీకు షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా సేమ్ నేమ్ అనమాట, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఫంక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. మా బావగారు అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వచ్చాము. సో ఇక్కడ అంతా రిలేటివ్స్ అందరినీ మీట్ అవ్వడం, వాళ్ళతో మాట్లాడడం, కొన్ని ఫొటోస్ దిగడం, సో ఇలా అనమాట. జస్ట్ నా వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను, అసలు ఈ రోజు ఏం జరిగింది ఏంటి అనేది. Then next ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా డే అలా కొంచెం బిజీ అయిపోయింది జర్నీ అంతా కూడా. ఈ శారీ నేను మన kakinada భావన కట్ పీస్ సెంటర్లో తీసుకున్నా. 500 రూపీస్ ఇది శారీ, చాలా బాగుంది. ఆ బ్లౌజ్ కూడా 500 రూపీస్ అక్కడే తీసుకున్నా. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. బట్ నాకు ఎలా అనిపించింది అంటే కొంచెం లైక్ ఇరిటేటింగ్గా ఉందన్నమాట. అది ఫ్యాబ్రిక్ అలా ఉంది. బట్ నేను వింటర్లో తీసుకున్నా, బట్ సమ్మర్లో అసలు వేసుకోలేమన్నమాట. Then ఈరోజు నేను కొంచెం బయటకు వచ్చినప్పుడు ఇక్కడ డీమార్ట్ పక్కనే kunda biryani కనిపించింది. లైవ్లోనే kunda biryani కుక్ చేస్తున్నారనమాట. అంటే మనం సెపరేట్గా బిర్యానీని కుక్ చేసి కుండలో పెట్టి ఇవ్వడం కాకుండా కుండలోనే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నారు. బట్ మేము సరిగ్గా స్టార్టింగ్ అప్పుడు వెళ్ళాము, చాలా టైం పట్టింది అది కుక్ అవ్వడానికి. చాలా వెయిటింగ్ అయితే ఉన్నాం అనమాట. కూ కేక్స్ అని చెప్పి ఉంటుంది డీమార్ట్ పక్కనే. సో అక్కడ kunda biryani అమ్ముతున్నారనమాట. ఈ విధంగా చూడండి కట్టెల పొయ్యి మీద. క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. బట్ చాలామంది వెయిటింగ్లో కూడా చాలా, అంటే అది అవ్వేంత వరకు వెయిట్ చేసి మరీ తీసుకెళ్తున్నారని చెప్పి మేము కూడా ఆగాము. ఎలా ఉంటుంది ఏంటని ఫస్ట్ టైం. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను. మన kakinadaలో kunda biryani ఇక్కడే చూసాను నేను. మీరు ఇంకెక్కడైనా ప్లేసెస్లో kunda biryani చూసారా, టేస్ట్ చేసారా? అది కూడా కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంక మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము, పిల్లలు మేము కూడాని. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓన్లీ kunda biryani కాదు, కేక్స్ ఉంటాయి అండ్ బేకరీ ఫుడ్ ఉంటుంది కొంచెం. Then next ఇదిగోండి కూ కేక్స్ అని చెప్పి ఇక్కడ అంతా కూడా మనకి లైక్ ఎగ్ పఫ్స్ అని ఇవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే షవర్మా గ్రిల్ చికెన్ కూడా ఉందన్నమాట. ఇదిగోండి షవర్మా ఇంకా గ్రిల్ చికెన్ కూడా ఉంది. ఇవైతే నేను టేస్ట్ చేయలేదు, జస్ట్ kunda biryani కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఏంటంటే ఎవ్రీడే మీకు ఈవినింగ్ 5 నుంచి అవైలబుల్ ఉంటుంది. కొంచెం అయిపోయే టైంకి వెళ్తే బెస్ట్ అని అనిపించింది. ఇక్కడ చూసారా గ్రిల్ చికెన్ ఎలా ఫ్రై అవుతుందో. సో ఈ మూడు అవుట్ సైడ్ ఉంటాయి. ఇన్సైడ్ వచ్చేసి మనకి కేక్స్, బర్త్డేస్ కానీ ఎనీ సెలబ్రేషన్ మనం బిఫోర్ ఆర్డర్ చేసుకోవచ్చు. రెడీగా కూడా చాలా కేక్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ లోపల అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. సిట్టింగ్ ఉంటుంది. ఏమైనా ఈవినింగ్ టైం కానీ ఏమైనా స్నాక్స్ మనం అక్కడ తినే లాగా సిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట లోపలంతా కూడాని. డీమార్ట్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు వన్స్ విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. కేక్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మనకి ఎలా కావాలంటే అలా కూడా వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు కేక్స్ అనేది. ఇక్కడ నాకు కేక్స్ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటాయి కూడా. అండ్ ఎగ్ పఫ్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ.
సో నేను అప్పుడు ఇది స్టార్టింగ్లో ఉన్నప్పుడు, నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒక వీడియో చేసున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంకా మొత్తానికి kunda biryani అయితే 200 రూపీస్ అనమాట. కొంచెం స్పైసీగా ఉంది. స్పైసీ ఇష్టపడిన వాళ్ళు అయితే తినలేరు అనమాట. చాలా స్పైసీ ఉంది, టేస్ట్ బాగుంది కానీ కొంచెం స్పైసీ ఉంది. ఇది ఈరోజు వ్లాగ్. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.